నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. ఇది ఏంటిదని చూస్తున్నారా? బోడ కాకరకాయలండి. ఇవి ఎక్కువ అటవీ ప్రాంతంలోనే, విలేజ్లలో ఎక్కువ దొరుకుతాయండి. వీటి కాస్ట్ కూడా చాలానే ఉంటుంది. మార్కెట్లో కేజీకి ఫోర్ హండ్రెడ్ అట్లా అమ్ముతున్నారు. చికెన్, మటన్ ఇవి అన్నిటికంటే ఎక్కువ పోషక విలువలు ఈ బోడ కాకరకాయలోనే ఉంటాయండి. బోడ కాకరకాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో మనం తెలుసుకుందాం. శరీరంలో కొత్త కణాలు వృద్ధి చెందుతాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. దగ్గు, జలుబు, ఇతర అలర్జీలు నయమవుతాయి. వాపులను కూడా తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలని అదుపులోకి ఉంచుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కంటి సమస్యలను తగ్గిస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్ల నుండి కాపాడుతుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ బోడ కాకరకాయని ఒక్కసారన్నా తినాలండి. వీడియోలో చూస్తున్నట్టుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసి ఒక బౌల్లో తీసుకోవాలి. బోడ కాకరకాయను తీసుకు తీసుకున్నాక అందులో సాల్ట్ వేసి బాగా పిండేసుకోవాలి. అలా పిండుకున్నాక పిండుకోవాలి. పిండుకున్నాక నేనైతే కర్రీ కోసం అయితే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డలను అయితే కట్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా పిండుకోవాలండి. పిండుకొని కొంచెం వాటర్ కలుపుకొని వాటరు కాకరకాయ రెండు సపరేట్ అయ్యేంత వరకు పక్కన తీసుకోవాలి. కాకరకాయలో వాటర్ అనేది అస్సలే ఉండద్దు, బాగా సపరేట్ అవ్వాలి అంతసేపు. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేగినాక మనం పక్కన పెట్టుకున్న బోడ కాకరకాయని యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, టూ స్పూన్ల కారం వేసుకున్నాను. అలా వేసుకొని కొద్దిసేపు ఫ్రై అయ్యనివ్వాలి ఫైవ్ మినిట్స్ వరకు. మీకు అంటే ఫ్రై తినే వాళ్ళైతే ఫ్రైని ఇలాగే తినేయొచ్చండి. కా ఫ్రై కాకుండా నార్మల్గా సూప్ తినే వాళ్ళు ఉంటే మనం మళ్ళీ మిగిలిన కూరలోకి టమాటాలని యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకున్నాక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చాను. ఉడకనిచ్చిన తర్వాత చూడండి, అందులోకి ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ధనియాల పౌడర్ మొత్తం కలిసేటట్టు కలుపుకొని అందులోకి కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. చల్లనీళ్ళకైతే అంత టేస్ట్ రాదు. అలా కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన బోడకాకరకాయ టూ టైప్స్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ సీజన్లో మీరు ఒక్కసారైనా తిన్నారా? కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.